మాటల గారడి యాభై ప్రశ్నలు సమాధానాలు మొదలు పెడదామా మన మాటల గారడి?
గది నిండా రత్నాలు, గదికి తాళం, ఏమిటది? దానిమ్మ పండు. అడవిలో పుట్టాను, మేదరింట్లో మెలిగాను, వంటి నిండా గాయాలు, కడుపు నిండా గేయాలు, ఎవరిని నేను? మురళి, ఫ్లూట్. గీతగాని గీత, ఏమిటా గీత?
వకీలు ఆకారం.
భగవద్గీత. తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు రత్నాలు మాణిక్యాలు, ఏమిటది? పనసకాయ. అందమైన ఆభరణాల భరిణ, అందులో పసిడి పానుపు, దానిపై అమర్చిన కెంపులు, ఏమిటది? దానిమ్మ పండు. తొడిమలేని పండు, ఆకులేని పంట, ఏమిటా పండు? విభూది పండు. ముగ్గురు అన్నదమ్ములు రాత్రి పగలు నడుస్తూనే ఉంటారు, ఎవరు వారు? గడియారం ముళ్ళు, పెద్ద ముళ్ళు, చిన్న ముళ్ళు, సెకండ్స్ ముళ్ళు. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికొచ్చింది, తైతక్కలాడింది, ఎవరది? మచ్చికవ్వం. కిటకిట తలుపులు, కిటారు తలుపులు, తీసినా వేసినా చప్పుడు కావు, ఏమిటవి? కనురెప్పలు. ఐదుగురిలో చిన్నోడు, పెళ్ళికి మాత్రం పెద్దోడు, ఏమిటది? చిటికెన వేలు. టిక్కు టిక్కుల బండి, టిక్కులాడి బండి, అందరూ వాడే బండి, బ్రేకులు లేని బండి, ఏమిటది? గడియారం. జానెడు ఇంటికి మూరెడు కర్ర, ఏమిటది? గరిట. ఈ ప్రపంచంలోని వారందరూ నా బిడ్డలే, కానీ అమ్మ అని నన్నెవ్వరూ పిలవరు. ఏం చేయాలన్నా ఏమి పొందాలన్నా నాలోనే, ఎటు వెళ్ళాలన్నా నా మీదే. ఎవరిని నేను? భూమి. ఒళ్ళంతా ముళ్ళంట, ఆకుపచ్చని మేనంట, బరువు చూస్తే బోలెడంత, కడుపు చూస్తే బిడ్డలం, ఎవరిని నేను?
పనసపండు. రాగి కాని రాగి, ఏమిటా రాగి? బైరాగి. ఎర్రని చిన్నోడు, వేలెంతైనా ఉండడు. కొరికితే మాత్రం ఆ కోపానికి మనం ఆగలేము. ఎవరిని నేను? Tick tick tick. మిరపకాయ. అందమైన ఆభరణాల భరిణ, అందులో పసిడి పానుపు, దానిపై అమర్చిన కెంపులు. ఎవరిని నేను? Tick tick tick. దానిమ్మ పండు. తండ్రి నున్నన, తల్లి మెత్తన, బిడ్డలు కటిక రాళ్ళు. ఎవరది? Tick tick tick. జామ పండు. రాత్రివేళ రాజరికం, పగలైతే పేదరికం. ఆకాశపు ముద్దు బిడ్డ, అందరికీ ఇష్టమైన బిడ్డ. ఎవరిని నేను? Tick tick tick. చంద్రుడు. రుచిలేని కారం, ఏమిటా కారం? Tick tick tick. ఆకారం. నాకు కన్నులైతే చాలా ఉన్నాయి, చూసేది మాత్రం రెండింటితోనే. ఎవరిని నేను? నెమలి. ఇల్లు లేని పట్నాలు, నీళ్లు లేని సముద్రాలు ఎక్కడ ఉంటాయి? మ్యాప్లో. వానాకాలంలో ఎండాకాలంలో విరిసే నల్ల కలువని. ఎవరిని నేను? గొడుగు. నిల్చున్న చోట నుంచి కదలలేను, నాలుగు కాళ్ళున్న నడవలేను. ఎవరిని నేను? మంచం. అందరినీ పైకి తీసుకెళ్తాను, కానీ నేను మాత్రం పైకి వెళ్ళలేను. ఎవరది? నిచ్చెన. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా channel like, subscribe and share చేయండి.